Hi friends,
hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పిల్లల బారసాలు అయితే చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా జరిగింది. మాకైతే చాలా సంతోషం. ఎందుకంటే మేము అనుకున్న దానికంటే కూడా బాగా హ్యాపీగా ఏ ఆటంకాలు లేకుండా అయితే చేసుకున్నాం అనమాట. కాకపోతే చాలామంది అయితే అంటే బ్యాడ్ కామెంట్లు అని కాదు, పిల్లలకు ఆ పేర్లు ఎందుకు పెట్టినారు, అసలు మన తెలుగు వాళ్ళ పేర్లలా లేనే లేవు,
క్రిస్టియన్స్ నేమ్ అంటున్నారు.
క్రిస్టియన్స్ నేమ్ లాగా ఉన్నాయి, అందులో నువ్వు ఒక హిందూ మతస్థుడి అయ్యుండి క్రిస్టియన్ నేమ్ పెట్టుకున్నావని అన్న అంటున్నారు. దాని గురించి నేను క్లారిటీ ఇవ్వడానికి అయితే ఈ వీడియో చేస్తున్నా. కొందరైతే నువ్వు మతం మారినావు కాబట్టి నువ్వు ఆ నేమ్ పెట్టుకున్నావు అని అంటున్నారు. దాని గురించి కూడా క్లారిటీ ఇవ్వడానికి అనమాట. ఇంకోటి ఏంటంటే బాబు పేరు ఏమంటున్నారంటే సైతాన్ లాగా పలుకుతుంది అని కొందరు అంటున్నారు. కొందరు బాబు పేరు బాగుంది అంటున్నారు. ఆ పాప పేరు అయితే అస్సలు బాగాలేదు, అసలు మాకు అర్థం కాలేదు అంటున్నారు. ఎందుకంటే ఆ రోజు బారసాల రోజు కొంచెం హడావిడి హడావిడిగానే ఉంది కాబట్టి ఆ దాంట్లో మాకు వాయిస్ అంత రికార్డ్ కాకపోవడం వల్ల చాలామందికి అయితే కనెక్ట్ కాలేదని నేను అనుకుంటున్నా. ఒకసారి క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే కవల పిల్లలు పుట్టిన తర్వాత అయ్యగారి దగ్గరికి వెళ్ళి మనం అడుగుతాం కదా, అడిగిన తర్వాత వాళ్ళు ఒక నేమ్ ఇస్తారు కదా. నేనైతే పుస్తకాల బుక్ అయితే
అక్షరాలు ఇచ్చినారు.
ఆ పుస్తకాల బుక్ అయితే తీసుకొని వచ్చినాను అనమాట. నేమ్స్ అన్నీ ఉంటాయంటే అయ్యగారిని అడిగిన తర్వాతనే పెట్టుకోవాలని కామెంట్ బాక్స్లో కూడా చాలామంది కామెంట్ చేసినారు. అయ్యగారి దగ్గర పోయి అడిగిన తర్వాత ఇద్దరి జన్మ నక్షత్రాన్ని బట్టి హా ఉంటుంది కదా, హా కాదు హే హు హో ఈ మూడు అక్షరాల మీద ఏ నేమన్నా పెట్టుకోండి అని చెప్పినారు. అయితే నేను వచ్చి వీడియో అయితే చేసి పెట్టినా, మాకు మీరే సహాయం చేయాలి, మా ఇద్దరు పిల్లలకు మీరే పేరు పెట్టాలి, పేరు పెట్టిన తర్వాత కూడా నేను వాళ్ళను మెన్షన్ చేస్తే ఇక్కడ చూపిస్తానని చెప్పినా నేను వీడియోలోనే. దాని ప్రకారమే పేర్లు పెట్టిన. అంటే చాలా అంటే లాట్ లాట్ ఎంత అంటే ఇక అంత విపరీతమైన పేర్లు అయితే వచ్చినాయి అనమాట. హే మీద అది హే మీద వచ్చినాయి, హూ మీద వచ్చినాయి, హో మీద వచ్చినాయి.
సబ్స్క్రైబర్లు పెట్టిన పేర్లలోనే రెండు పేర్లు తీసుకున్నాం. అవి తీసుకున్నా కూడా మేము ఒకరిని ఒకరిని కాదు ఇద్దరిని అయ్యగారిని అడిగి మేము సెలెక్ట్ చేసుకున్నాం పేర్లు.
ఇంకొకటి ఏంటంటే మేము ఫస్ట్ నుంచి కూడా ఒకటే, మళ్ళీ క్యాస్ట్ గిస్టు మా మా ఫ్యామిలీలో అయితే లేదన్నమాట. ఎందుకనంటే ఒక రైతు ఒక ఫుడ్ పండించే రైతు ఏ క్యాస్ట్ ఎవరికి తెలియదు, కాకపోతే అందరం తింటున్నాము. క్యాస్ట్ ఫీలింగ్ ఉన్న వాళ్ళని నేనేం తప్పుపడట్లేదు, నేను క్యాస్ట్ మారినా అనడానికి ఏం రుజువులు లేవు, నేను మారలేదు కాబట్టి నేను చెప్తాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మా మ్యారేజ్ కూడా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజే కాబట్టి తన క్యాస్ట్ వేరే నా క్యాస్ట్ వేరే, మనసులు కలిస్తే బాగుంటుంది కానీ క్యాస్ట్తో సంబంధం లేదన్న ఒపీనియన్ మా ఇంట్లో ఉంది. కాబట్టి మేము అందరికీ నచ్చే విధంగా వాళ్ళ జనరేషన్ వచ్చినప్పటికి కూడా ఆ నేమ్ కొద్దిగా బాగుండాలి, అప్పటి అంటే వాళ్ళ జనరేషన్ వచ్చేసరికి పిలుచుకోవడానికి బాగుండాలి, ఫాస్ట్గా ఉండాలి, కొత్తదనాన్ని ఉండాలని బాగా ఎతికినాము. కాకపోతే మాకు దొరకలేదనమాట. సబ్స్క్రైబర్స్ చాలా పేర్లు అయితే పెట్టినారు, అందులోంచి రెండు పేర్లు అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. లేదులేమ్మా, పాప పేరేమో హెలెన్ అనుకున్నాం మేము. హెలెన్ అంటే దాని అర్థం లేదని అంటున్నారు. హెలెన్ అంటే మాత్రము ప్రకాశవంతమైనది, బ్రైట్నెస్, వెలుగునిచ్చేది అనమాట. ఇన్ని అర్థాలు ఉన్నాయి, ప్రకాశవంతమైనది ఉంది, బ్రైట్నెస్ ఉంది, వెలుగునిచ్చేది ఉందన్నమాట.
బ్రైట్నెస్, వెలుగు.
అన్ని మీనింగ్స్ ఉన్నాయన్నమాట. అంటే హెలెన్ అనేది వీళ్ళే పెట్టుకోవాలి వాళ్ళే పెట్టుకోవాలని ఏం లేదు, మనకు మన మనసుకు నచ్చి పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టుగా మా అభిప్రాయం అనమాట.
ఇంకొకటి ఏంటంటే మేము వీరబ్రహ్మేంద్ర స్వామిని కొలుస్తాం కాబట్టి వీరా అని యాడ్ చేసుకున్నాం. అయ్యగారి దగ్గరికి పోయి కూడా మాకు హే అనే అక్షరాలు, హో అనే అక్షరాలు, హో అనే అక్షరాలు ఇచ్చిన తర్వాత కూడా మేము నేమ్స్ సబ్స్క్రైబర్స్ ఇచ్చిన నేమ్స్ను క్లారిటీగా తీసుకొని ఈ రెండు నేమ్స్ పెడతాం అయ్యగారని ఇద్దరు అయ్యగారి దగ్గరికి వెళ్ళినాం. ఒకరు ఒకరికి చూపించిన తర్వాత మళ్ళీ ఇంకొకరు చూపించినాం. ఎవరన్నా ఏమన్నా పెట్టొచ్చు అంటారా పెట్టొద్దు అంటారా, బ్రాహ్మణ్స్కు తెలిసినంత ఇంకెవరికి తెలియదు కదా, వాళ్ళు పెట్టొచ్చు అని చెప్పినారు కాబట్టి మేము హెలెన్ అని పేరు పెట్టినాం అనమాట. అయ్యగారు మేము ఇట్లా మా ఇంటి దేవుడు వీర అని పెట్టుకోవాలని అనుకుంటున్నాం, వీర బ్రహ్మేంద్ర స్వామిలోంచి ముందు అక్షరాలు పెట్టుకోవాలని అనుకుంటున్నాం అంటే వాళ్ళు ఏం చెప్పినారంటే వెంకటేశ్వర స్వామిని కొలిచే వాళ్ళు కూడా పేరు ఏదైనా పెట్టుకుంటారు. వాళ్ళు వాళ్ళ పుట్టిన పిల్లలకు పెట్టుకుని వెంకటానికి ముందనే యాడ్ చేసుకుంటారు, వెనకనే యాడ్ చేసుకుంటారు. వెంకట సాయి, వెంకటలక్ష్మి అట్లా యాడ్ చేసుకుంటారు కాబట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. పాపకు బాబుకి అయితే హే హూ హో మీద అక్షరాలు వచ్చినాయి కాబట్టి ఇందులో మీరు ఇందులోంచి మీరు ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు అంటే రెండు సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఈ రెండు పేర్లలో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, మీరు పెట్టుకోవచ్చు. పిల్లల లైఫ్ అయితే బాగుంటుంది. వాళ్ళ జన్మ నక్షత్రాన్ని బట్టి ఈ పేర్లు అయితే నిశ్చయించడం అయితే జరిగింది. అది కూడా మన సబ్స్క్రైబర్సే పెట్టినారనమాట. అందుకోసమే హెలెన్ కాబట్టి హెలెన్, హెలెన్కి ముందుగా వీర యాడ్ చేసినాం, వీర హెలెన్.
వీర వీర హెలెన్
అది కొందరు ఏమంటున్నారంటే అమ్మాయి పేరు ఇలా ఉంటుందా అంటే వీర హెలెన్, నిక్ నేమ్ వీరా అని పిలుచుకోవచ్చు. ఇప్పుడు అన్ని పాష్గా చాలా చాలా పిలుస్తున్నారు, దానికంటే ఇదేం ఘోరం కాదు కదా. వీర హెలెన్, హెలెన్ అంటే ఎంత ఫాస్ట్గా ఉంది, ఎంత బాగుందండి. అందుకని పాప పేరు వీర హెలెన్ అని పెట్టినాం అనమాట. చాలా మంది అయితే ఫ్యూచర్లో పిల్లలు నాకు ఈ పేరు ఎందుకు పెట్టినారని నేను తంతారు తిడతారని అంటే తిట్టడానికి ఏం లేదు, మనం అంత ఘోరంగా అయితే ఏం పేరు పెట్టలేదు అనమాట.
పేరు పెట్టలేదు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇంకా పిలుచుకుంటా అంటే మా నాన్న ఇంత ఫ్యాషన్ పేరు పెట్టినాడా నాకు అనుకుంటారు.
అనుకుంటారు మన సబ్స్క్రైబర్స్ నాకు ఇంత ఇచ్చినారా అని అనుకుంటారు. కొందరు కూడా అన్నారు సబ్స్క్రైబర్స్ పెట్టిన పేర్లు మీరు ఖచ్చితంగా పెట్టాలంటే మేము అదే పేరు పెట్టామన్నమాట. అందుకోసమే ఇక్కడ స్క్రీన్ పైన కూడా ఇస్తున్నా చూడండి, హెలెన్ అని ఒక్కరు పెట్టినారనమాట, హెలెన్. అందుకోసమే మేము వీరా యాడ్ చేసినాం, వీరా హెలెన్ వీళ్ళు పెట్టినారనమాట హెలెన్ అని. మాకైతే కొత్త నేమ్ ఇచ్చినందుకు చాలా thanks, మీకు రుణపడి ఉంటాం. అబ్బాయి పేరు ఇంకోటి ఏంటంటే హితాన్ అంటే అది సైతాను, హితాన్ అని ఎందుకు పెట్టినారని చాలామంది అంటున్నారు. అది చాలామంది కన్వే హితాన్ హితాన్ కాదు, మేము పెట్టిన పేరు హెతాన్ష్.
అసలు మేము పెట్టినదే హితాన్ కాదు, హెత హెతాన్ష్.
హెతాన్ష్ అంటే దాని మీనింగ్ ఏంటి తెలుసా? ఉదయించే సూర్యుడు అనమాట. ఆ హితాన్ అంటే దయ్యము అది అని అంటున్నారు. మేము పెట్టింది హితాన్ కాదు, హెతాన్ష్. పేరు దానికి మీనింగు వాళ్ళకి సరిపోతుందా లేదా, ఏమైనా ఇబ్బంది ఉందా, వాళ్ళ జన్మ నక్షత్రాన్ని బట్టి అన్ని బట్టి చూసి ఫిక్స్ చేసిన తర్వాతనే వాళ్ళకు బారసాల అప్పుడు వాళ్ళ చెవులో అయితే చెప్పడం జరిగింది. మేము మఠానికి వెళ్ళినప్పుడు ఆల్రెడీ
ఫస్ట్ పెట్టుకోండేదే మనం మతం.
మఠంలో దేవుడి సమక్షంలోనే చెవుల పేర్లు పెట్టుకొని వచ్చినామన్నమాట. అది ఎందుకంటే దేవుడి సమక్షంలో ఏదైనా జరగాలి కాబట్టి. బాబు పేరు మాత్రం హెతాన్ష్ అంటే ఉదయించే సూర్యుడు అనమాట. అది అయ్యగారిని కనుక్కున్న తర్వాత ఒకటికి రెండు సార్లు ఇద్దరు అయ్యగారులను కనుక్కున్న తర్వాత పర్వాలేదు అని కూడా కాకుండా సూపర్గా ఉన్నాయి బాగున్నాయి అన్న తర్వాత మాత్రమే వాళ్ళకైతే ఆ పేర్లు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. అది సబ్స్క్రైబర్స్ పెట్టిన పేర్లలోంచే పేరు పెట్టాము మేము. హెతాన్ష్ అని పెట్టిన వాళ్ళు చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. మాకు ఇచ్చిన నేమ్స్లలో డిఫరెంట్ నేము, కొత్త నేము అట్లా పెట్టినామన్నమాట. క్యాస్ట్ ఫీలింగ్ అయితే మాకు లేదు. ఇంకొకటి ఏంటంటే ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని ఏం లేదు, ఒకటి మా ఫీలింగ్ ఏంటంటే ఎవరిని కోసినా రక్తం ఎరిపే వస్తుంది కాబట్టి అందరూ నేను ఒకటే అనుకుంటాను. ఇంకొకటి ఏంటంటే ప్రచారం చేయకూడదు, మా మతంలోకి మారండి మీ మతంలోకి అది ప్రచారం చేయకూడదు.
అన్న వాళ్ళకి నేను చెప్తున్నా, వేరే మతమా అది ఇది అంటే నేను హిందూగానే పుట్టినాము, హిందూగానే పోతాం మేము. కానీ అట్లా మతాలు మారడం అట్లా ఏముండదు అనమాట. కాకపోతే పేరు మన మనసుకు నచ్చింది, పిల్లలకి బాగుంటుంది, జన్మ నక్షత్రాలు, అయ్యగారు ఇచ్చిన నేము, మనకు సబ్స్క్రైబర్స్ పెట్టిన పేరు అన్నీ సింక్ అయినాయి కాబట్టి పిల్లలకు పేర్లు అయితే అది పెట్టినాం అనమాట. అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం.
అయినా మనం పేర్లు ఎంచుకున్నప్పుడు ఇది క్రిస్టియన్దా, ఇది హిందూదా, ముస్లిందా అని చూడలే. మాకు పేరు నచ్చింది పెట్టుకున్నాం.
ఎందుకనంటే మీకు ఒక్కటి చెప్తాను, మన దాంట్లో హిందువులే లేరండి, అందరూ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళు ఉన్నారనమాట. ఎందుకనంటే మనం అందరం కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాము. ఒకటి చెప్తాను వినండి, సాయిబాబా సబ్కా ఏంది సబ్కా ఏక్ మాలిక ఏదో అంటాడు, నాకు తెలియదు, అందరూ ఒకటే అని చెప్తాడు, నాకు హిందీలో చెప్పింది రాలేదు. సబ్కా ఏక్ మాలిక ఏదో నాకు సరిగా రాలేదు, తప్పుగా అనుకోకండి మరి. అందరూ ఒకటే అని చెప్తాడనమాట. అది నా మనసులో అయితే బాగుందనమాట. మనుషులు అందరూ ఒకటే అనమాట.
ఒకటి
మనుషులందరూ ఒకటే కాబట్టి మాకు కులమత భేదాలు లేవు కాబట్టి మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, హ్యాపీగా ఉన్నాం. మాకు పుట్టిన ఇద్దరు కవల పిల్లలకి మా ఫ్యామిలీ మెంబర్స్ అయిన సబ్స్క్రైబర్స్ పెట్టిన పేర్లు పెట్టుకున్నాం. అవి కూడా అయ్యగారిని ఒకటికి రెండు సార్లు అడిగి పెట్టుకున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. అదనమాట. పేర్లు అయితే మార్చండి అని అంటున్నారు, మార్చడానికి అంత వల్గర్గా ఏం లేవు, అంత ఘోరంగా ఏం లేవు అనమాట. మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నా, వీర హెలెన్, వీర హెతాన్ష్ అంటే వీర హెలెన్ అంటే బ్రైట్నెస్, ప్రకాశవంతమైనది, ఆ వెలుగునిచ్చేది, వెలుగును ప్రసాదించేది అనమాట.
హెలెన్, వీర హెతాన్స్,
ఆ వీర హెతాన్ష్ ఉదయించే సూర్యుడు అనమాట.
వీర హెతాన్స్ అంటే సూర్యుడు.
ఇక దీనికంటే మీనింగ్స్ ఏముంటాయి చెప్పండి. ఇదనమాట మా బారసాల ఫంక్షన్ అయితే చాలా దిగ్విజయంగా అయితే దిగ్విజయంగా విజయం అయితే అయిందనమాట. ఇది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా.
ఇంకోటి ఏంటంటే ఆ పేర్లు మాకు కామెంట్ పెట్టిన వాళ్ళకైతే చాలా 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 thanks.
చాలా చాలా రుణపడి ఉంటాం, ఎందుకంటే కొత్త పేర్లు ఇచ్చినారు, బాగా మీనింగ్ బాగుంది పేర్లు. కొన్ని గూగుల్లో సెర్చ్ చేయండి మీరు, కొన్ని డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి, వాటికి మీనింగ్ లేదు, ఓన్లీ డాష్ మాత్రమే ఉంటుంది అనమాట. మీనింగ్స్ లేని ఉంటాయి, చాలా ఉంటాయి, వెరైటీ వెరైటీ నేమ్స్ అయితే ఉంటాయి. ఇంకొకటి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, అంటే ఒక అనాలని కాదు, క్యాస్ట్ గిస్ట్ అని ఎప్పుడూ అనుకోకూడదు నా వరకైతే. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారు అంత పెద్ద హీరో అయ్యిండి వాళ్ళ మనవరాలకి ఏం పేరు పెట్టినారు?
క్లీన్ కారా.
క్లిన్ కారా అని పెట్టినారనమాట. అది క్యాస్ట్ గురించి చూడాలి, డిఫరెంట్గా నేమ్ డిఫరెంట్గా ఉంది, ఆ జనరేషన్కి అది హైలైట్గా ఉంటుంది అట్లా అనమాట. క్లిన్ కారా పెట్టినారు, ఇక్కడ హెలెన్ పెట్టినాం, హెతాన్ష్ పెట్టినాం, అంతే అనమాట. క్లిన్ కారా, హెలెన్, హెతాన్ష్. చూసారా? అంటే మనము మనసుకు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. బ్యాడ్గా చూస్తే బ్యాడ్గానే ఉంటుంది అనమాట. మీనింగ్ తెలియని వాళ్ళు ఇది ఏదో ఏదో అని అనుకుంటారు, మీనింగ్ మాత్రం సూపర్గా ఉంది. వాళ్ళ జన్మ నక్షత్రాన్ని బట్టి పెట్టినాం అనమాట. అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం అనమాట. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మా పాపకు బాబుకు మంచి మంచి పేర్లు ఇచ్చిన మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మేము రుణపడి ఉంటాం.
మంచిగా.
మరి ఉంటాం. Bye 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 bye.